నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంట్లో బోరు కొడితే సరిగా లేకపోతే వర్క్ స్టేషన్లు క్రియేట్ చేస్తా మండల హెడ్ క్వార్టర్లు అన్నింటిలో. మోటార్ బైక్ రావచ్చు, పని చేసుకోవచ్చు, సాయంత్రం ఇంటికి పోవచ్చు. యువతని మీ అందరికీ హామీ ఇస్తున్నా, మిమ్మల్ని ప్రపంచానికి అనుసంధానం చేస్తా, మీ తెలివితేటలు ఉపయోగించుకుంటాం, మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకొచ్చే బాధ్యత నాదని మా యువతకందరికి హామీ ఇస్తున్నా. తమిళలో 81 రోజులు సైకిల్ ఎక్కండి, తెలుగుదేశం జనసేన జెండాలు కట్టుకోండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రతి ఒక్కరి మనస్సుని చైతన్యం చేయండి, అవసరాన్ని చెప్పండి. ఈరోజు నేను వచ్చింది రా కదలిరా. ఈ రా కదలిరా నాకోసరమా? నాకోసరమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వచ్చాను, భావితరాల భవిష్యత్తు కోసం వచ్చాను, దగాబడ్డ తెలుగు ప్రజల కోసం వచ్చాను, మళ్ళీ గాడి తప్పిన పరిపాలన ఘాట్లో వెళ్ళడానికి వచ్చాను. సహకరిస్తారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇది ప్రతి ఒక్కరి నినాదం కావాలి. ఏదో నేను పిలిచానని కాదు, నా కోసరము, పవన్ కళ్యాణ్ కోసరము, తెలుగుదేశాని కోసరము, లేకపోతే జనసేన కోసరం కాదు, 5 కోట్ల ప్రజల కోసం ఇచ్చిన పిలిపిది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, నేను చూడని అధికారం లేదు. ఏం తమ్ముళ్ళు, నేను రికార్డులు క్రియేట్ చేయలేదా? నాకేం కొత్త అధికారం? సమైక్య ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిని. మళ్ళీ నా రికార్డు బ్రేక్ చేయాలంటే ఇంక సాధ్యం కాదు. 2 రాష్ట్రాలు అయిపోయినాయి. అవునా కాదా? నవ్య ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాలు ఉన్నాను. కానీ ఈరోజు నా బాధ, ఆ రోజు నేను చేసిన పనుల వల్ల హైదరాబాద్ బ్రహ్మాండంగా అభివృద్ధి అయ్యింది. ఆడ ఇలాంటి మానసిక రోగి లేడు. ఇక్కడ వచ్చిన వ్యక్తి అమరావతిని నాశనం చేశాడు, పరిశ్రమలు పాల్దోలాడు, అభివృద్ధిని మొత్తం డెస్ట్రాయ్ చేశాడు, పోలవరాన్ని ముంచేశాడు, అన్ని విధ్వంసమే. దానివల్ల రాష్ట్రానికి అరిష్టం అయ్యింది.
ఇప్పుడు నేను ఒకటే ఆలోచించాను, నేను చేసిన పనుల వల్ల ఆ రోజు తెలుగు వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళారు. ఆ దేశంలో ఉండే వాళ్ళకంటే మన వాళ్ళకే ఎక్కువ ఆదాయం వస్తూ ఉంది. అది నేను ఇచ్చిన IT ఆయుధం. బ్రహ్మాండంగా రాణించారు, ప్రపంచం అంతా వెళ్ళిపోయారు.